Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So friends, actually చాలా మంది అడుగుతుంటారు, అంటే ప్రెగ్నెన్సీ అనేది ఇంట్లో ఎట్లాగో డాక్టర్ దగ్గరికి వెళ్ళాక డయాగ్నోస్ అవుతుంది, బట్ ఇంట్లో లక్షణాలు అంటే ఎర్లీ సిమ్టమ్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఏంటి, మనం ఇంట్లో ఏమైనా తెలుసుకోగలుగుతామా అనేది చాలా మంది అడుగుతుంటారు. దాని గురించి డిస్కస్ చేద్దాం. So friends, basically periods regular గా ఉన్నప్పుడు, పీరియడ్ మిస్ అయినప్పుడు ఫస్ట్ ఏంటంటే మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసి చూసుకోండి అంటాం. పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్నప్పుడు ఏంటంటే even on the day of missed period, అంటే ఇవాళ మనకి పీరియడ్ రావాలి, ఇవాళ రాలేదు, మీరు ఇవాళ చెక్ చేసుకున్నాకనే తెలుస్తుంది ప్రెగ్నెన్సీ పాజిటివ్ నెగిటివ్ అనేది. ఒకవేళ ఇన్ కేస్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా ఉన్నప్పుడు మాత్రం అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అనేది వెయిట్ చేయమని చెప్తాము. That's the first thing. Second thing ఏంటంటే లేడీకి she'll start experiencing different symptoms, అంటే కొంచెము బ్రెస్ట్ టెండర్నెస్, టచ్ చేసినా కొంచెం పెయిన్ఫుల్ గా అవ్వడము, అండ్ హెవీనెస్ ఉండడము, and increased frequency of micturition అంటాం, అంటే యూరిన్ పదే పదే ఊరికూరికే రావడము, అండ్ కొందరికి స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, కొందరికి నీరసంగా జనరలైజ్డ్ వీక్నెస్, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ ఉంటాయి. అంటే మనము ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునే ముందు కూడా ఈ సిమ్టమ్స్ అన్ని ఉన్నా కానీ, ఈ లక్షణాలు ఉన్నా కానీ that goes in favour of pregnancy. So మీరు ఇంట్లో ఇవి ఎక్స్పీరియన్స్ అయినప్పుడు, at the same time period ఏమైనా మిస్ అయినప్పుడు చెక్ చేసుకొని చూసుకోండి అంటాం. ఒకవేళ అందులో ఏమైనా తెలియలేదు అన్నప్పుడు అప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అవ్వాలి. ఎందుకోసం అంటే ఒక్కొక్కసారి ఆ కిట్స్ కూడా ఫాల్స్ పాజిటివ్ ఉండొచ్చు, ఫాల్స్ నెగిటివ్ కూడా ఉండొచ్చు. అంటే మనకు ప్రెగ్నెన్సీ ఉన్నా నెగిటివ్ అని చూపించవచ్చు, ప్రెగ్నెన్సీ లేకున్నా పాజిటివ్ అని కూడా చూపించవచ్చు. సో ఆ కిట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిలయబుల్ కాదు. సో అలా డౌట్ ఉన్నప్పుడు ఏంటంటే మనము డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయినప్పుడు blood test, serum beta H C G blood test చేస్తాం. సో ఆ బ్లడ్ టెస్ట్ లో మనకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీతో తెలుస్తుంది ప్రెగ్నెన్సీ పాజిటివ్ నెగిటివ్ అనేది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకు ప్రెగ్నెన్సీ టెస్ట్ కంటే ముందే ఇంట్లో సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి, అంటే మనం ఇంట్లో ఎలా తెలుసుకోగలుగుతాము అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.